వారి అందే మనకి తృప్తి ఉండేటటువంటి జీవితం అలాగా చూస్తున్నాం. దాని గురించి మనం ధ్యానించాం. ఐదవదిగా చూస్తూ ఉంటే మిగిలిపోయిందంతా ఏం చేసి వేస్ట్ చేయాలా, వేస్ట్ చేయాలి ఏం చేశారు? గంపలెత్తి. ఏమాత్రము దేవుడు ఏం చేస్తూ ఉంటారంటే ఏది వేస్ట్ చేయనివాడు. మన జీవితం కూడా ఎటువంటి వేస్ట్ చేయనివాడు. మన మాట క్రమబద్ధంగా ఉండాలి, ఎటువంటి అనవసరపు మాటలు ఉండకూడదు, మన ప్రవర్తన ఎంతో పొదుపైన సరైనటువంటి జీవితంతో ఉండేటటువంటి వారంగా ఉండాలి. ఈ ఐదు విషయాలు మనం ధ్యానించాం. మొట్టమొదటి ఆ యొక్క మొట్టమొదటిగా శ్రమల గురించి ధ్యానించాం, తర్వాత ఐదు విషయాలు ధ్యానించాం. ఇప్పుడు మరలా ఈ యొక్క ఐదు రెట్లు రెండు చేపల గురించి మహిమగలటువంటి దేవుడు కొన్ని సంగతులు బయలుపరుస్తూ ఉంటారు, ధ్యానిస్తూ ఉంటే చూద్దాం. చూడండి, ఇక్కడ చూస్తూ ఉంటే సూచక్రియ చేసినటువంటి వారు ఎవరు? ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆ మహిమగలటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు ఆ సూచక్రియ అద్భుతం చేసినటువంటి వారుగా ఉన్నారు. తర్వాత ఇంకా ఎవరంటే ప్రధాన కారణము ఆ యొక్క చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఆ యొక్క చేపలు తీసుకొచ్చి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి అప్పు చెప్పినప్పుడు ఆయన అద్భుతం చేసినటువంటి వారు. రెండవ వ్యక్తి ఎవరు? చిన్న పిల్లవాడు వాడు. మూడవది ఎవరంటే అంద్రియా. అంద్రియా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి ఈ చిన్న పిల్లవాడి దగ్గరికి, చిన్న పిల్లవాడిని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకెళ్ళేటువంటి వారుగా ఉన్నారు. అంద్రియా ఏంటంటే ఎవరైనా కొత్త వ్యక్తి కనిపిస్తూ ఉంటే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. అంద్రియా ఏం చేస్తారంటే ఎవరైనా కొత్తగా వచ్చారనుకోండి, వస్తే ఆయన యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. ఆయన సహోదరుడైనటువంటి పేతుర్ని ఏం పరిచయం చేశారు? ఆ యేసు ప్రభు వారి దగ్గరికి అంద్రియా పరిచయం చేసినటువంటి వారు ఉన్నారు. అలాగే గ్రీస్ దేశస్తులు వస్తే అయ్యా మేము యేసు ప్రభువారిని చూడాలనుకున్నాం అంటే వాళ్ళని తీసుకెళ్ళేటువంటి వారుగా ఉన్నారు. ప్రియమైనటువంటి వారు, నూతనమైనటువంటి వ్యక్తులు ఎవరైనా సంఘానికి వస్తూ ఉంటే మనం ఏంటంటే దైవ సేవకుల దగ్గరికి, అలాగా అంతేకాకుండా అనుభవం ఉన్నటువంటి ఎల్డర్స్ దగ్గరికి తీసుకెళ్ళేటటువంటి వారుగా ఉండాలి. ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు, రెండవదిగా చూస్తూ ఉంటే ఆ యొక్క పిల్లవాడు, ఆ యొక్క పిల్లవాడు, మూడవదిగా చూస్తూ ఉంటే ఎవరు మూడవది? అంద్రియా. ఈ మూడు వ్యక్తులు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు. కానీ పరోక్షంగా ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటారు. వ్యక్తి ఎవరా? పరోక్షంగా వ్యక్తి ఎవరంటే తల్లి, పిల్లవాడి యొక్క తల్లి. ఆ యొక్క ప్రవర్తన చిన్న పిల్లవాడికి చెప్పింది. యేసు ప్రభు వారు ఎటువంటి వారో చెప్తూ వస్తుంది. ఆ తల్లి దేవుని యందు విశ్వాసం ఉంచింది, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి ఆ చిన్న పిల్లవాడికి చెప్తూ వస్తుంది. అయ్యా యేసు ప్రభు వారు ఇటువంటి గుణ లక్షణాలు కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఆయన దేవుని కుమారుడు, ఆయన అందు విశ్వాసం ఉంచు, ఆయన బోధలు ఎంతో అద్భుతంగా ఉంటాయని చెప్పేసి పిల్లవాడికి తల్లి బోధిస్తూ ఉంది. ప్రియమైనటువంటి వారు, క్రైస్తవ జీవితంలో ఏ జీవితమైనా సరే తల్లిదండ్రుల పాత్ర ఎంతో ప్రధానమైనటువంటి పాత్ర. చిన్నతనం నుంచి ఆ బిడ్డలకి ఆ యొక్క మంచి సక్రమైనటువంటి మార్గాన్ని నింపుతూ ఉంటే ఆత్మీయ జీవితం అవచ్చు, ఏదే అవచ్చు, ఆ మార్గంలో వాళ్ళకి చెప్తూ చిన్నప్పుడే చెప్తూ ఉంటే బిడ్డలు ఎదిగినప్పుడు వాళ్ళు అదే ప్రవర్తన కలిగి ఉండేటటువంటి వారుగా ఉంటారు. చూడండి, తల్లి బిడ్డని లోకంలో ప్రవేశపెడుతుందట, తల్లి బిడ్డని లోకంలో ప్రవేశపెడుతుందట, తండ్రి లోకాన్ని చూపిస్తూ ఉంటాడట. ఇద్దరు ఎంతో ప్రధానమైనటువంటి పాత్రలు కలిగినటువంటి వారుగా ఉన్నారు. తల్లి పాత్ర అయితే ఎంతో ప్రధానమైనటువంటి పాత్ర. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి గురించి, ఆ జీవం కలిగినటువంటి దేవుడి గురించి ఆ యొక్క చిన్నపిల్లవాడికి ఆ యొక్క చెప్తూ వస్తుంది. వెళ్ళాడు, చిన్నపిల్లవాడు వెళ్ళి కూర్చున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఎంతసేపు అయినా సరే వాక్యాన్ని వింటూ వస్తున్నటువంటి వారిగా ఉన్నారు. ప్రియమైనటువంటి వారు, మొన్న ఒక ఎవరు మన ఐజాక్ అనుకుంటా, ఆ యొక్క ఇప్పుడు మొన్న చైల్డ్ ప్రేయర్లో ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. అయ్యా సండే స్కూల్ ప్రేక్షకులకు వెళ్తున్నారు, కానీ కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులు తల్లి అక్కడ పంపట్లేదు, దాని కొరకు ప్రార్థన చేస్తున్నా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ వస్తున్నట్టు. కొంతమంది సండే స్కూల్కి పిల్లలు పంపట్లేదు అని చెప్పేసి ప్రార్థన. అలాగే ఇంకో సహోదరుడు కూడా అలా ప్రార్థన చేస్తూ వస్తున్నట్టున్నాడు. కానీ తల్లి పాత్ర ఈ యొక్క బిడ్డలో ఎంతో ప్రధానమైనటువంటిదిగా ఉంటుంది. ప్రియమైనటువంటి వాళ్ళ ఆ యొక్క యూదుల చరిత్ర చూస్తూ ఉంటే, ఆ యొక్క రాజుల చరిత్ర చూస్తూ ఉంటే రాజుల గ్రంథాలు రాయబడుతూ ఉంటాయి. తండ్రి పేరు రాయబడలేదు, కానీ తల్లి పేరు గురించి స్పష్టంగా వ్రాయబడుతూ వస్తుంది. చూద్దాం చూడండి, రాజులు ఒకటో రాజులు ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనం చూద్దాం చూడండి. ఒకటో రాజు ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము నలభై రెండో వచనం చూద్దాం చూడండి.
యెహోషాపాతు ఏలనారంభించినప్పుడు అతడు ముప్పది ఐదేండ్ల వాడై
యెహోషాపాతు ఏలన ఆరంభించినప్పుడు అతడు ముప్పది రెండుల వాడై యెరూషలేములో
యెరూషలేములో ఇరువది ఐదేండ్లు ఏలెను.
ఇరవై ఐదేండ్లు ఏలును.
అతని తల్లి పేరు అజూబా.
అతని తల్లి పేరు జూదా. చూడండి, ఎందుకంటే తల్లి పాత్ర ఎంతో ప్రాముఖ్యమైంది. చిన్నప్పటి నుంచి ఆ బిడ్డని ఆ యొక్క దైవికమైనటువంటి క్రమంలో పోషిస్తూ వస్తుంది. అందుకనే రాజుల గ్రంథాల్లో చాలా సందర్భాల్లో అన్ని రాజులు అవ్వచ్చు, దినవృత్తాంతాల పుస్తకాలు అవ్వచ్చు, తల్లి గురించి స్పష్టంగా చెప్తూ వస్తున్న వారిగా ఉన్నారు. ఇంకో చోట కూడా చూద్దాం చూడండి, రెండవ దినవృత్తాంతం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం చూడండి. రెండవ దినవృత్తాంతం పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. రాజైన రెహబాము రాజైన రెహబాము
రాజైన రెహబాము యెరూషలేమునందు స్థిరపడి ఏలుబడి చేసెను.
యెరూషలేమునందు స్థిరపడి ఏలుబడి చేసెను.
రెహబాము ఏలనారంభించినప్పుడు
రెహబాము ఏలన ఆరంభించినప్పుడు
నలువది ఒక సంవత్సరముల ఈడుగలవాడై ఉండెను.
నలభై సంవత్సరములు ఈలుగలవాడై ఉండెను.
తన నామమును అచ్చట ఉంచుటకై ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకొనిన పట్టణమగు యెరూషలేమునందు అతడు పదునేడు సంవత్సరములు ఏలెను.
తన నామమును అచ్చట ఉంచుటకై ఇశ్రాయేలుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకున్న పట్టణమగు యెరూషలేమునందు అతడు పదిహేడు సంవత్సరములు ఏలును.
అతని తల్లి పేరు నయమా.
చూడండి, అతని తల్లి పేరు చూడు, రాజుకి తల్లి పేరు స్పష్టంగా రాస్తుంది.
నయమా.
ఎందుకంటే తల్లి యొక్క పెంపకం, తల్లి యొక్క ప్రవర్తన ఆ బిడ్డ పైన ప్రభావం ఉంటుంది. ఆ బిడ్డ పెరిగినప్పుడు చూడండి, దేవుని వాక్యం కూడా ఉంటుంది కదా, బాలుడు నడవలసిన త్రోవన వాడికి నేర్పి పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు. ఇంకొక తల్లి గురించి చెప్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఏమిటి ఆ తల్లి ఎలా పోషి ఎలా చెప్పిస్తుందిట చూద్దాం చూడండి. ఆ తల్లి పేరు చూద్దాం చూడండి. రెండో దిన వృత్తాంతం ఇరవై రెండో అధ్యాయం మూడో వచనం చూడండి. రెండో దిన వృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయము.
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడు ఆహాబు సంతతి వారి మార్గములందు నడిచెను.
ఆ దుర్మార్గ ఆ అతడు చూడండి ఏం చేస్తుంది తల్లి, దుర్మార్గంగా ఎంత దుఃఖకరమైనటువంటి తల్లి మంచి మార్గాన్ని నడిపించవలసింది దుర్మార్గంగా ప్రవర్తిస్తూ వస్తుంది సార్. దాని చేత ఏమైపోయాడు వాడు? దుర్మార్గమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. ప్రియమైనటువంటి వారు, ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితి చూడండి. ఒక తల్లికి ఒక చిన్న బిడ్డ ఉన్నట్ట, ఎనిమిది పది సంవత్సరాల బిడ్డ ఉన్నట్ట. బిడ్డ ఉంటే ఆ యొక్క బిడ్డ బిడ్డ పక్కింటి వాళ్ళకి వెళ్ళి ఒక చిన్న వస్తువు దొంగిలించుకుని వచ్చాట. చిన్న వస్తువు దొంగిలించుకొస్తే తల్లి ఏం చెప్పింది, నాయన అది కూడదు, అది తప్పు అని చెప్పి చెప్పవలసినటువంటి తల్లి ఏం చేసిందట, వాడికి ప్రోత్సహించి మంచి పని చేసేవారు నాయన అని చెప్పేసి ప్రోత్సహిస్తూ వస్తుందట. ఆ తర్వాత ఇంకొక దొంగతనం చేసేట, ఇంకా మెచ్చుకుంటూ ఉందట. ఇంకా అప్పుడైనా ఖండించవలసింది, మందలించవలసింది, కొట్టవలసింది, మంచి మార్గంలో నడపవలసింది. అయితే తల్లి ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకేం చేస్తున్నాడు వీడు, ఇంకా పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తూ వస్తున్నాడట. చివరికి గజ దొంగ అయిపోయాట. చివరికి నరహత్య చేసైనా సరే ఆ దొంగతనాలు చేస్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో ఆ యొక్క గజ దొంగ పట్టుబడేటువంటి వాడు ఉన్నాడు. జై ఆ యొక్క కోర్టుకు తీసుకెళ్తే ఆ కోర్టు జడ్జి వీడిని దొంగతనాలు చేశాడు, అంతేకాకుండా హత్య చేశాడు కాబట్టి వీడికి మరణశిక్ష విధించాలని చెప్పేసి మరణశిక్ష విధించారట. ఆ సమయం వచ్చింది. సమయం వస్తూ ఉంటే అక్కడ అధికారులు అడుగుతున్నాడు ఒక ఆయన, అయ్యా నీ చివరి కోరిక ఏమిటి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే అతను అన్నాడు, మా అమ్మను ఒకసారి చూడాలని ఉందండి, మా అమ్మతో మాట్లాడాలని ఉందని చెప్పి చెప్తూ వస్తున్నటువంటి వాడిగా అన్నాడు. అమ్మని తీసుకొచ్చారట. అమ్మా అమ్మా చిన్నప్పుడు నన్ను చిన్న దొంగతనం చేసినప్పుడు నువ్వు నన్ను మందలిస్తే బాగుండేది కదా, తర్వాత నేను కొట్టిన తిట్టిన సరిపోయేది కదా, అదే అదే పెద్దదైపోయింది, చివరికి నేను ఇలా ఉరిశిక్ష కావాల్సింది, దానికి కారణం నువ్వే అమ్మా అని చెప్పి చెప్తూ వస్తున్నటువంటి వారిగా ఉన్నాడు. ప్రివెంటెంట్ వారు చిన్న బిడ్డలకి తల్లి ప్రోత్సాహము మంచి మార్గంలో నడిపించేటటువంటి వాళ్ళుగా ఉండేటటువంటి వారుగా ఉండాలి. ప్రివెంటెంట్ వాళ్ళు మనం ధ్యానిస్తూ ఉంటే కొంతమంది సాక్షులు చెప్తూ వస్తున్నటువంటి వారుగా ఉన్నారు. సహోదరులు అవ్వచ్చు, సహోదరులు అవ్వచ్చు, సాక్ష్యం చెప్తూ వస్తున్నారు. అయ్యా నన్ను రక్షింపబడ్డానికి కారణం మా తల్లి, మా తల్లి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంది, అందుకని నేను రక్షింపబడ్డా అని చెప్పి సాక్ష్యాలు చెప్తూ వస్తున్నారు. సహోదరులు చెప్తూ వస్తున్నటువంటి వారుగా ఉన్నారు.
సహోదరులు చెప్తూ, ఎందుకంటే మా తల్లే నా కొరకు ప్రార్థన చేసిందని చెప్పేసి చెప్తూ వస్తుంది. అంతేకాకుండా ప్రిమేటెంట్ వల్ల చాలా సంవత్సరాల క్రితం ఆటోనగర్లో జయరాజ్ గారు వాక్యం చెప్తూ వస్తున్నటువంటి వారుగా ఉన్నారు. నేను అప్పట్లో ఏంటంటే ఆటోనగర్లో జయరాజ్ గారు వచ్చారంటే నేను వెళ్తూ ఉండేటటువంటి వాడిని. వెళ్తూ ఉంటే ఆయన ఒక సందర్భంలో ఒక విషయం చెప్తూ వస్తున్నారు. అయ్యా, సహోదరి కుటుంబంలో కాడు రక్షింపబడితే కుటుంబం అంతా రక్షింపబడుతుంది అని చెప్పి చెప్తూ వస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఆ తల్లి మొత్తం భర్త ఏంటి పిల్లలంటే రక్షణ కొరకు కన్నీటి కన్నీటితో ప్రార్థన చేస్తుంది కాబట్టి సహోదరి రక్షింపబడినప్పుడు మొత్తం ఆ కుటుంబం అంతా రక్షింపబడుతుందని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. అంతేకాకుండా భర్త రక్షింపబడితే ఇంకా భార్య పిల్లలు రక్షింపబడటం చాలా కష్టం. అటువంటి వాళ్ళు మహా ఉంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు అని చెప్పేసి ఓ వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, నూటికి ఐదుగురు కన్నా ఎక్కువ ఉండరయ్యా. భర్త రక్షింపబడితే కుటుంబం రక్షింపబడటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు అంత కన్నీటితో ప్రార్థన చేయరు, వాళ్ళు వాళ్ళు అంత కన్నీటితో ప్రార్థన చేయరు. సహోదరి ప్రార్థన చేసినంత ఇదిగా వాళ్ళు ప్రార్థన చేయరు అని చెప్పి చెప్తూ వస్తున్నా. ప్రివెంటెంట్ వల్ల నేను సెకండ్ బ్యాచ్ ఏంటంటే నా భర్త నేను రక్షింపబడ్డాను కానీ నా కుటుంబం రక్ష నేను వేళ్ల మీద లెక్కింపబడేటటువంటి వాళ్ళు కూడా లేరు. ఎలా రక్ష నేను రక్షింపబడ్డానంటే నాకు తల్లి అయితే విగ్రహారాధికులు, తల్లి అయితే మా కుటుంబ విగ్రహారాధికులు. కానీ ఏమిటంటే నా తల్లి ఎవరంటే సంఘమే నా తల్లి. ఆ యొక్క దైవ సేవకులు ఎంతగానో ప్రార్థన చేశారు. సహోదరులు సహోదరులు అయితే ఎంతగానో ప్రార్థన చేయబట్టి నేను రక్షింపబడ్డా. కానీ నా కుటుంబం రక్షింపబడలేనట్టుగా ఉంది. ప్రిమెంటెంట్ వల్ల తల్లి పాత్ర ఎంతో ప్రధానమైనటువంటిగా ఉంటుంది. ప్రిమెంటెంట్ వల్ల అబ్రహాం లింకన్ గురించి మనకు తెలుసు కదా. అబ్రహాం లింకన్కి తల్లి ఏం చేస్తుందంటే ఎంతో బైబిల్ గురించి ఎంతో అద్భుతంగా క్షుణ్ణంగా బోధించేటట్టుగా ఉంది. ఒక వాక్యం చెప్తూ వస్తుంటా ఏంటంటే ట్రస్ట్ ఇన్ the lord. ఎక్కడ ఏ పరిస్థితి నా కుమారుడా, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం చూద్దాం చూడండి. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం చూద్దాం చూడండి.
యెహోవా నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము,
నీ మార్గం యెహోవాకు అప్పగింపుము,
నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును.
నీవు ఆయన నమ్ముకొనుము, నీవు ఆయన నమ్ముకో. నా కుమారుడా, నువ్వు ఏ పరిస్థితులైనా సరే బైబిల్ నమ్ముకో, నీ దేవుని నమ్ముకో, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకో, నువ్వు ఎటువంటి పరిస్థితులు వచ్చినా అని చెప్పేసి చెప్తూ తల్లి చెప్తూ వస్తుంటే అన్ని ప్రతికూల పరిస్థితులే అబ్రహాం లింకన్కి, అన్ని ఎదురెత్తులే. అంటే ఏమంటున్నాడంటే మా అమ్మ నాకు చెప్పింది ట్రస్ట్ ఇన్ the lord, దేవుని యందు నమ్మిక ఉంచమని చెప్తోంది, ట్రస్ట్ ఇన్ the lord అని చెప్తోంది. ప్రతికూలంలో పడిపోయినప్పుడు కూడా నా మా అమ్మ చెప్పింది నాకు ట్రస్ట్ ఇన్ the lord అని చెప్పి చెప్తూ వస్తుంది. ఆ యొక్క సందర్భం వస్తుంది. ఆయన ఏం చేశారంటే అమెరికాకి అధ్యక్షుడు అయ్యారట. అమెరికాకి అధ్యక్షుడు అయితే బైబిల్ పట్టుకుని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ వస్తున్నాడు. అయ్యా మా అమ్మ నాకు చెప్పింది ట్రస్ట్ ఇన్ the lord అని చెప్పి చెప్పింది అని చెప్పి చెప్తూ ఆ యొక్క బైబిల్ పట్టుకుని ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారు గొప్ప అద్భుతంగా అమెరికాని ఆయన సారథ్యం వహించి నడిపించినట్టు. ఆ సందర్భంలో ఒక సందర్భంలో ఏమైందంటే అంతర్యుద్ధం వచ్చిందట. ఆ యొక్క అమెరికాలో అంతర్యుద్ధం అంతర్యుద్ధం వస్తే అంటే సివిల్ వార్ వస్తే ఆ సమర్థంగా ఆయన నిర్వహించినటువంటి వారుగా ఉన్నారు. శ్వేత జాతీయులు అగ్రవర్ణాలు ఏంటంటే తెలుపు నలుపు అని చెప్పేసి వర్ణ వివక్ష ఉంది, దాన్ని కూడా ఎంత సమర్థంగా చేసినటువంటి వారుగా ఉన్నారు. దానికి కారణం.